అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీది ప్రేమ వివాహమా, పెద్దలు కుదిర్చిన వివాహమా అన్న ప్రశ్న వినపడగానే చందు వైపు చూశాను. చందు నవ్వుతూ నా వైపు చూసి ప్రేమ వివాహమే అన్నాడు. నేను ఆశ్చర్యంతో కొంచెం కంగారుగా నా మనసులోది ఎలా తెలిసిపోయిందని అలానే చూస్తుండిపోయాను. స్వేచ్ఛను ఇష్టపడే చాలామంది అమ్మాయిల్లో నేనొకదాన్ని. కొంచెం రిజర్వ్డ్ టైప్, ఫ్రెండ్స్ తక్కువే, కానీ నాతో స్నేహం చేసిన వారు మాత్రం మనల్ని అస్సలు వదులుకోరు. రిజర్వ్ టైప్ అంటే చదువుల్లో తోపు అనుకుంటారేమో, ఎబో యావరేజ్ అంతే. జీవితంలో ఉన్న ఏకైక డ్రీమ్ మేబీ ఫ్యాంటసీ అనాలేమో, లవ్ మ్యారేజ్ చేసుకోవడం. Job, cars, business, world tour లాంటి డ్రీమ్స్ కాకుండా ఇలాంటి ఏం పెట్టుకోవడానికి రీజన్, ఇంట్లో కానీ రిలేటివ్స్ ఫ్యామిలీస్లో కానీ ఒక్క లవ్ మ్యారేజ్ లేదు. అన్నీ పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళే. మనం ట్రెండ్ సెట్ చేయాలి కానీ ఫాలో అవడమేంటి? అందుకే లవ్ మ్యారేజ్ చేసుకోవడమే మన డ్రీమ్. కానీ ఇంట్లో అందరూ లవ్ మ్యారేజ్ అంటేనే అటువంటి పెళ్ళిళ్ళకి కూడా తీసుకెళ్లరు. అందుకే నా డ్రీమ్ నిజమయ్యే ఛాన్స్ లేదేమో. నాది డ్రీమ్ కాదు, ఫ్యాంటసీ అనిపిస్తుంటుంది. ఇంకా చెప్పాలంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో బాయ్స్ ఫ్రెండ్స్ ఉండొచ్చు కానీ బాయ్ ఫ్రెండ్ ఉండకూడదు అని చెప్తే, మా ఇంట్లో 10th వరకు డాడ్ ఫ్రెండ్స్, అమ్మాయి ఎక్కడ చదువుతుంది? Dad Saraswati girls high school. ఇంటర్లో నా ఫ్రెండ్, అమ్మాయిని ఇంటర్కి ఎక్కడ చేర్పిస్తున్నారు uncle? Dad Sriram ladies junior కాలేజ్లో చేర్పిస్తున్నానమ్మా. ఇంటర్ తర్వాత నేను, నాన్న మంచి ర్యాంక్ వచ్చింది కదా, ఏదైనా యూనివర్సిటీలో జాయిన్ అవుతాను నాన్న. డాడ్, ఎందుకమ్మా, దగ్గరలో ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా, అక్కడ ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయట, మనకి దగ్గరలో కూడా ఉంది, అక్కడ జాయిన్ అవుదూలేమ్మా. ఇదండి సిట్యుయేషన్. ఇక బాయ్ ఫ్రెండ్ లేడు, బాయ్ ఫ్రెండ్స్ లేరు, బోరింగ్ లైఫ్. ఇక ఎటువంటి అనవసరమైన వ్యాపకాలు లేకపోవడంతో బాగా చదవాల్సి వచ్చింది. దాని ఫలితంగా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చింది. Job location Vizag. అక్కడికి వెళ్తే రెస్ట్రిక్షన్స్ ఉండవు, ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, స్వేచ్ఛగా విహరించవచ్చు అనుకున్నాను. కానీ అమ్మా నాన్నల్ని వదిలి అస్సలు వెళ్ళాలనిపించలేదు. అప్పుడు అమ్మ, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకున్నావు, నువ్వు ఇండిపెండెంట్గా ధైర్యంగా ఉండాలి. ఇప్పటి వరకు ప్రపంచాన్ని నువ్వు చూసిన కోణం వేరు, ఇప్పటి నుండి వేరు. ఎలాగో ఫ్రీ బర్డ్లా ప్రపంచం మొత్తం తిరగాలి అంటూ ఉంటావుగా, వైజాగ్ బాగుంటుందంట, ఎంజాయ్ చేయి అని చెప్పి సాగనంపింది. చూద్దాం మన డెస్టినీ ఎలా ఉందో అని సిటీ ఆఫ్ డెస్టినీకి పయనమయ్యాను. నలుగురు కొలీగ్స్ కలిసి ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నాము. ఉదయాన్నే నిద్రలేవగానే నా పిచ్చినంతా భరించే అమ్మా నాన్న నా దగ్గర లేరు అని విషయం గుర్తురాగానే డల్ అయిపోయేదాన్ని. మెల్లగా నా రూమ్ మేట్స్ అలవాటయ్యారు. ఎంతైనా అమ్మని మిస్ అయిన ఫీల్ ఉండేది. ఇలా ఒక 6 నెలలు గడిచిపోయింది. ఆఫీస్లో ఉండగా వర్క్తో టైం గడిచిపోయేది. ఫ్లాట్ రావడంతోనే ఎక్కడలేని ఒంటరితనం ఆవరించేది. మిగతా ముగ్గురు ఫోన్లని అస్సలు వదిలిపెట్టరు. ఎలా వదులుతారులే, వారిదైన ప్రేమ ప్రపంచంలో విహరిస్తూ ఉండేవారు. ఈ 6 నెలల్లో ఆ డజన్ ప్రపోజల్స్ వచ్చాయి. చాలా పొలైట్గా అందరికీ నో చెప్పాను.
ఇలా అయితే నీ డ్రీమ్ డ్రీమ్గానే మిగిలిపోతుంది అన్నారు అంతా. కానీ మనసులో ప్రేమంటూ ఉంటేనే కదా ఎస్ చెప్పగలం అని లైట్ తీసుకున్నా. ఒకరోజు ఆఫీస్ నుండి వచ్చి చూస్తే ముగ్గురు ఫోన్లలో బిజీగా ఉన్నారు. బోరింగ్ లైఫ్ అనుకుని ఫ్రెష్ అయ్యి చేతన్ భగత్ నావెల్ పట్టుకుని టెర్రస్ మీదకి వెళ్ళాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. కైలాసగిరిని చూస్తూ ఉన్నా. మేఘాలు చుట్టూ కమ్ముకుంటున్నాయి. వాతావరణం మొత్తం చల్లగా ఆహ్లాదకరంగా మారిపోయింది. అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నా చాలాసేపు. ఈలోపు ఇద్దరు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. నేను మెట్ల మీద కూర్చుని my favourite Chetan Bhagat novel open చేశాను. ఆ పిల్లలు ఇద్దరు నా దగ్గరికి వచ్చి ముద్దు ముద్దుగా, అక్కా చదువుకుంటున్నావా అని అడిగారు. అవునమ్మా. మీకు ఎగ్జామ్స్ ఉన్నాయా అక్కా? లేదమ్మా. మరి హోంవర్క్ ఇచ్చారా అక్కా? కాదు. ఇలా వాళ్లతో మాట్లాడుతూ ఉన్నాను. మనసు పులకరించేలా చిరుజల్లు కురవడం ప్రారంభమైంది. ఒక్కసారి కళ్ళు మూసుకుని నన్ను తాకుతూ గిలిగింతలు పెడుతున్న చల్లని పిల్లగాలిని, కవ్వించే చినుకుల్ని ఆస్వాదిస్తున్నాను. అక్కా, నువ్వు డైలీ ఇక్కడికి వస్తావా? ఈలోపు ఒకతను వాళ్ళని పిలుస్తూ పైకి వచ్చాడు. కళ్ళు తెరిచి చూసేసరికి బ్లాక్ బ్లేజర్లో గాగుల్స్ పెట్టుకుని చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు అతను. గాలికి చెదురుతున్న తన హెయిర్ని అలా చేత్తో అడ్జస్ట్ చేస్తూ, అబ్బా ఎంత బాగున్నాడో అలా అనుకుంటూనే టక్కున మొహం బుక్లో దూర్చేశాను. సరే అక్క, అన్నయ్య పిలుస్తున్నాడు, మేము వెళ్తాము, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయారు వారు. నైట్ పడుకున్నానే గాని అతనే గుర్తొస్తున్నాడు. అబ్బా ఎందుకు అలా చేశాను, ఇంకొంచెం సేపు తన్ని చూడాల్సింది అని తెగ ఫీల్ అయ్యాను. తర్వాత రోజు ఆఫీస్ నుండి రాగానే ఫోన్ హెడ్ ఫోన్స్ పట్టుకుని టెర్రస్ మీదకి వెళ్ళాను. ఇళయరాజా సాంగ్స్ వింటున్నా. అమ్మ ఫోన్ చేసింది. మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నాను. అప్పుడే వచ్చాడు హీరో టెర్రస్ మీదకి. ఎందుకో తెలియదు, కంగారుగా అనిపించి కిందకి వెళ్ళిపోయా. నైట్ మళ్ళీ నాతో నాకే యుద్ధం స్టార్ట్. ఇన్నర్ వాయిస్, ఎందుకలా వచ్చేశావు? తనని చూడగానే కంగారుగా అనిపించింది. ఇన్నర్ వాయిస్, ఎందుకు కంగారు? ఏమో తెలియట్లేదు. ఇన్నర్ వాయిస్, నువ్వు ఇలా ఇంట్రావర్ట్గానే ఉంటావా? ఇలా ఉంటే నీకు ఈ జన్మలో లవ్ మ్యారేజ్ అయినట్టే. నో, ఈసారి అతను కనిపిస్తే ఖచ్చితంగా మాట్లాడతాను. ఇన్నర్ వాయిస్, చూద్దాం. తర్వాత రోజు ఈవినింగ్ మెట్ల మీద కూర్చుని సాంగ్స్ వింటుండగా ఇద్దరు పిల్లలు బుక్స్ పట్టుకుని వచ్చారు. ఒకరికి మ్యాథ్స్ డౌట్ ఉంటే చెప్పాను. ఇంకా ఇతను రాడేంటి అని ఎదురు చూస్తున్నాను. ఇంకొక అమ్మాయి, అక్క నేను స్పెల్లింగ్ చదువుతాను, నువ్వు ప్రొనౌన్సియేషన్ చెప్తావని అడిగింది. సరే అని స్టార్ట్ చేశాం. CAT cat, DOG dog, APPLE apple, CHANDU Chandu. అది మా అన్నయ్య నేమక్క. ఓ అన్నయ్య అని తను గట్టిగా అరిచేసరికి అటు తిరిగి చూశాను. నిజంగా చంద్రుడే. ఎంత చక్కగా ఉన్నాడో. కానీ రెడ్ టీ షర్ట్లో సూర్యుడిలా వెలిగిపోతున్నాడు. చూపు తిప్పుకోలేనంత అందంగా ఉన్నాడు.
నవ్వుతూ నన్నే చూస్తున్నాడు. నాకు చాలా సిగ్గు అనిపించి తలదించుకున్నాను. అతని పేరు పలకడం, అతను నవ్వడం నాకు తెలియకుండానే నాకు సిగ్గు ముంచుకొచ్చి బుగ్గలు ఎరుపెక్కాయి. ఇన్నర్ వాయిస్, చూడు ఎందుకు తలదించుకున్నావు? నో, నా వల్ల కాదు. ఇన్నర్ వాయిస్, ఇప్పుడు చూడకుండా తర్వాత బాధపడు. ఈలోపు బాయ్ అక్క అని చెప్పి ఆ పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళ వెనక అతను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతను ఎప్పుడూ కనిపించలేదు. ఆ పిల్లలు కూడా కనిపించలేదు. అతని గురించి తెలుసుకుందామంటే వర్షం వచ్చినప్పుడల్లా ఫస్ట్ టైం అతన్ని చూసినదే గుర్తొచ్చేది. తను చివరిసారిగా నన్ను చూసి అతను నవ్వే గుర్తొచ్చి నాలో నేను మురిసిపోతుండేదాన్ని. అతను ఎక్కడున్నాడో అని వెతకడం మొదలుపెట్టాను. ఒక్కసారి, ఒకే ఒక్కసారి అతను కనిపిస్తే బాగుండు అని ఎన్నిసార్లు అనుకున్నానో లెక్కే లేదు. పరిచయం లేని వారి కోసం పరుగులు పెట్టే మనసు, మాట వినకుండా అల్లరి చేసే వయసు తన కోసం వెతికేలా చేశాయి. కానీ తను కనిపించలేదు. నెల రోజుల తర్వాత వీకెండ్కి ఇంటికి రా అని చెప్పి అమ్మ కాల్ చేసింది. సరేనని చెప్పి బ్యాగ్ సర్దుకుని బయలుదేరాను. బస్సు బయలుదేరింది. ఆకాశాన్ని మేఘాలు కమ్మేశాయి. వర్షం కురవడం మొదలయ్యింది. అతని గురించిన ఆలోచనలు మనసును కమ్మేశాయి. అతని గురించిన ఆలోచనలో ఉండగానే దిగాల్సిన స్టేషన్ వచ్చేసింది. బస్సు దిగి ఇంటికి వెళ్ళాను. అమ్మా నాన్న చూడగానే ఎక్కడలేని సంతోషం వచ్చేసింది. ఆ రోజంతా అమ్మా నాన్నలతో హ్యాపీగా గడిపేశాను. తర్వాత రోజు ఉదయాన్నే టిఫిన్ చేసి టీవీ చూస్తూ కూర్చున్నాను. అమ్మ వచ్చి, నాన్న నీకోసం సంబంధాలు చూస్తున్నారు, ఒకసారి ఫోటో చూసి నీకు ఓకే అయితే రేపే పెళ్లి చూపులు అని చెప్పింది. కాళ్ల కింద భూమి కంపించినట్టు అనిపించింది. నా ఆశల సౌధం కూలిపోతున్నట్టు అనిపించింది. అమ్మా, నాకు ఇష్టం లేదని ఇప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పాను. ఎందుకు అమ్మాయి, ఎవరినైనా ప్రేమించావా అడిగింది అమ్మ. మనసులో అవునమ్మా, అతన్ని చాలా ఇష్టపడుతున్నాను. కానీ అతని పేరు తప్ప నాకేం తెలియదు. ఇంకా తన గురించి ఏం చెప్పమంటావు నీకు? అమ్మా, అది ప్రేమ లాంటివేమైనా ఉంటే నీ మనసులోని దాచిపెట్టుకో. నాన్నగారి గురించి తెలుసుగా, ఏదేమైనా తను చూసిన సంబంధమే ఖాయం చేస్తారు. నువ్వు కాదు ప్రేమ ప్రేమించిన వారిని పెళ్లి చేసుకుంటాను ఇలాంటి అని అన్నావంటే ఈ సంబంధాలు కూడా కాకుండా ఎవరినైనా తీసుకువచ్చి వెంటనే పెళ్లి చేసేస్తారు. ఆటం బాంబును పేల్చి కామ్గా వెళ్ళిపోయింది అమ్మ. నాకు ఏం చేయాలో తెలియలేదు. ఆలోచిస్తుంటే అమ్మ వచ్చి ఫోటో చూసావా అని అడిగింది. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అని గట్టిగా అరిచాను. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేసుకుంటావు? అమ్మ ఇంకా గట్టిగా అరిచింది. లైఫ్లో ఫస్ట్ టైం అమ్మ అంత గట్టిగా మాట్లాడడం చూసింది. అలాగే షాక్లో ఉండిపోయా. ఫోటో చూడు అని చూపించబోయింది. ఎలాగో నాకు ఇష్టం లేకుండానే పెళ్లి చేస్తున్నారుగా, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని కోపంగా వెళ్ళిపోయాను. తర్వాత రోజు వైజాగ్ వెళ్ళిపోయాను. తన గురించి ఇంకా ఆలోచిస్తూ తన్నే తలుచుకుంటూ ఉన్నాను. ఒకే ఒక్కసారి అతను కనిపిస్తే బాగుండు అని అనుకుంటూ ఉన్నాను. వారం రోజుల తర్వాత అమ్మ మళ్ళీ ఫోన్ చేసింది ఇంటికి రమ్మని. నేను రాను అని కోపంగా అన్నాను. నిన్ను చూడాలనిపిస్తుంది అని సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టి అమ్మ నన్ను ఇంటికి రప్పించి వేసింది. ఇంటికి వెళ్ళేసరికి బంధువులంతా ఇంటికి వచ్చి ఉన్నారు. వాళ్ళందరినీ చూడగానే చాలా కంగారుగా అనిపించింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. భయమేసింది. పరుగులాంటి నడకతో ఇంట్లోకి వెళ్ళాను. అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉన్నాను.
అమ్మ నవ్వుతూ వచ్చి వాటర్ ఇచ్చింది. గబగబా బాటిల్ మొత్తం తాగేశాను. ఏంటమ్మా ఇంతమంది వచ్చారు అని మెల్లగా అమ్మ చెవిలో అడిగాను. నీ ఇష్టాన్ని మేమందరం ఎలా మిస్ అవుతాం అటువైపు వస్తూ చెప్పింది సుష్మా అక్క. ఒక్క నిమిషం నాకు ఏమీ అర్థం కాలేదు. అమ్మ వస్తున్నా అంటూ వెళ్ళిపోతుంటే తన చేయి పట్టుకుని రూంలోకి తీసుకెళ్లాను. ఒక గంట మంతనాల తర్వాత నేనే తగ్గి నిశ్చితార్థానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. లేదు లేదు అమ్మ ఒప్పించి వేసింది. అసలు ఫోటోలో కూడా చూడని వ్యక్తితో నా నిశ్చితార్థం జరగబోతుంది. ఆ సిట్యుయేషన్ నాకు అస్సలు నచ్చలేదు. కజిన్స్ జోక్స్ వేస్తున్నారు. అవేమీ ఎంజాయ్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా నా కాబోయే భర్త ఫేస్ చూడలేదు. ఫోటోషూట్ కూడా అయిపోయింది. నేను అస్సలు హ్యాపీగా లేను. తల దించుకుని ఉన్నాను. అందరూ సిగ్గుపడుతున్నాను అనుకున్నారు. అందరూ జోక్స్ వేసుకుంటున్నారు. నేను అక్కడ అన్యమనస్కంగా ఉన్నాను. నేను మీకు నచ్చలేదా అండి? ఎప్పుడూ నన్ను చూసి తలదించుకునేవారు, ఇప్పుడు అసలు నా మొహం కూడా చూడట్లేదు అని అడిగాడు అతను. తలెత్తి తనను చూసిన నేను షాక్. ఒక్కసారి గిల్లి చూసుకున్నా. ఎస్, తను చందునే. మొహంలోకి నవ్వు వచ్చి చేరింది తెలియకుండానే. చందు అన్నాను. అతను అదే మైమర్పించే నవ్వుతో నన్నే చూస్తున్నాడు. అంగరంగ వైభవంగా ఆనందోత్సాహాలతో జరిగింది మా పెళ్లి. రిసెప్షన్లో అతని స్నేహితుల్లో ఒకరి వైఫ్ అడిగారు, మీది ప్రేమ వివాహమా, పెద్దలు కుదిర్చిన వివాహమా? ఆ ప్రశ్న వినబడగానే చందు వైపు చూశాను. చందు నవ్వుతూ నా వైపు చూసి ప్రేమ వివాహమే అన్నాడు. నేను ఆశ్చర్యంతో కొంచెం కంగారుగా నా మనసులోది ఎలా తెలిసిపోయిందని అలానే చూస్తుండిపోయాను. తర్వాత రోజు వ్రతం జరిగింది. చందుతో మాట్లాడాలి అని 2 రోజుల నుంచి చూస్తున్నాను. అస్సలు కుదరడం లేదు. అతనేమో తన నవ్వుతో నన్ను కవ్విస్తున్నాడు. మూడో రోజు తొలి రాత్రి. మనసులో అలజడితో గదిలోకి అడుగుపెట్టా. చందుతో మాట్లాడాలని, తన్నే ఒక విషయం అడగాలని, తనకి ఒక విషయం చెప్పాలని చాలా ప్రిపేర్ అయ్యాను. కానీ అతను నవ్వుతూ నన్ను చూస్తుంటే నన్ను నేనే మర్చిపోయి తనని చూస్తున్నాను. ఏంటమ్మాయి అలా చూస్తున్నావు అని అతను అడగడంతో ఈ లోకంలోకి వచ్చి అతని ముగ్ధ మనోహర రూపాన్ని, అత్యంత అందమైన తన నవ్వులోని ఆకర్షణ నుండి తప్పించుకుంటూ ఒక్కో మాట కూడగట్టుకుని, మిమ్మల్ని ఒక విషయం అడగాలి, మీకు ఒక విషయం చెప్పాలి అన్నాను. నవ్వుతూ నా దగ్గరకు వచ్చి నన్ను బెడ్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టి నా చేతులు తన చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడు అడగమ్మాయి, ఏం అడగాలి అన్నాడు. అతని స్పర్శకి మనసు గాల్లో తేలిపోతుంది. ఎలాగో మనది అరేంజ్ మ్యారేజ్ కదా, లవ్ మ్యారేజ్ అని చెప్తున్నారేంటి అని అడిగాను. నవ్వుతూ నా కళ్ళల్లోకి చూస్తూ, లవ్ మ్యారేజే అమ్మాయి. నేను నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. ఫస్ట్ టైం నేను నిన్ను టెర్రస్ మీద చూశాను. తొలిచూపులోనే నచ్చేశావమ్మాయి. తర్వాత నీతో మాట్లాడదామని ట్రై చేశా. నువ్వు అసలు ఛాన్స్ ఇస్తేగా. నన్ను చూసిన వెంటనే తలదించేసుకునేదానివి. నా పేరు నువ్వు పిలిచినప్పుడు నేనెంత ఆనందించానో మాటల్లో చెప్పలేను. బాబాయ్ పిల్లలు నిన్ను అక్క అక్క అని పిలుస్తుంటే తను అక్క కాదమ్మా వదిన అని చెప్పాను. అంతే. అది విన్న పిన్ని బాబాయ్ అమెరికా వెళ్ళిపోతూ ఈ విషయం అమ్మానాన్నలకు చెప్పేశారు. మా అమ్మానాన్నలు మీ అమ్మానాన్నల్ని కలిసి మాట్లాడి మన పెళ్లి కుదిర్చారు. అదే అమ్మాయి జరిగింది. నేను హ్యాపీగా తన్నే హగ్ చేసుకున్నాను. తను నన్ను ఇంకా గట్టిగా హత్తుకుని చెవిలో ఏదో చెప్పాలన్నావు అన్నారు. నేను ట్రాన్స్లో ఉన్నట్లు మీకు ఒక మాట చెప్పాలి అన్నాను. కళ్ళల్లోకి చూస్తూ చిలిపిగా నవ్వుతూ, ఏంటమ్మాయి ఆ మాట అని అడిగారు. నేను సిగ్గుపడుతూ అది అది I love you Chandu. తను నవ్వుతూ నన్ను దగ్గరకు తీసుకుని I love you two అని చెప్పాడు. నేను చాలా హ్యాపీ నా చందు నాతో ఉన్నందుకు, అలాగే నా కల తీరినందుకు.